Welcome back. హైదరాబాద్లో నిర్మాణ రంగం ఊపందుకుంది. పలు నిర్మాణ సంస్థలు పెద్ద ఎత్తున కమర్షియల్, రెసిడెన్షియల్ ప్రాజెక్టులను ప్రారంభించాయి. దిగ్గజ నిర్మాణ సంస్థల్లో ఒకటైన Tridasa Realty Ventures Private Limited IT corridor పక్కనే నల్లగండ్లలో త్రిదశ రైస్ పేరుతో అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ నిర్మిస్తోంది. గ్రీనరీకి పెద్దపీట వేస్తూ, ఓపెన్ స్పేస్కు ప్రాధాన్యమిస్తూ తక్కువ నిర్మాణ కాన్సెప్ట్తో రైస్ ప్రాజెక్టును చేపట్టింది త్రిదశ. ఇంజనీరింగ్ ప్రమాణాలు, నాణ్యమైన నిర్మాణం, పక్కా వాస్తుతో నిర్మాణం జరుపుకుంటున్న త్రిదశ రైజ్ అందరికీ అందుబాటు ధరల్లో ఫ్లాట్స్ను అందిస్తోంది.
అత్యద్భుతంగా త్రిదశ రియాల్టీ వెంచర్ నిర్మాణాలు. నల్లగండ్లలో ప్రెస్టీజియస్ ప్రాజెక్టు చేపట్టిన త్రిదశ. వ్యయం విషయంలో రాజీ లేకుండా నిర్మాణాలు చేపట్టిన త్రిదశ. అందుబాటు ధరల్లో త్రిదశ రైజ్ ప్రాపర్టీలు. తెలంగాణ రియల్ ఎస్టేట్ నిర్మాణ రంగంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది Tridasa Realty Ventures Private Limited. హైదరాబాద్లో ఈ సంస్థ ఎంతో ప్రెస్టీజియస్ గా రెసిడెన్షియల్ ప్రాజెక్టు చేపట్టింది. నగరంలోని ప్రీమియర్ ఏరియా IT కారిడార్కు పక్కనే ఉన్న నల్లగండ్లలో రైస్ పేరుతో రెసిడెన్షియల్ ప్రాజెక్టు నిర్మాణాన్ని ప్రారంభించింది త్రిదశ. ఔటర్ రింగ్ రోడ్డుకు కూతవేటు దూరంలో ఉన్న త్రిదశ రైస్ ప్రాజెక్టుకు ఎన్నో ప్రాధాన్యతలు ఉన్నాయి. అత్యంత వేగంగా అభివృద్ధి చెందిన నల్లగండ్ల అన్నింటికీ అందరికీ అందుబాటులో ఉన్న ప్రాంతం. నల్లగండ్ల ఏరియా IT కారిడార్గా ఉన్న గచ్చిబౌలి హైటెక్ సిటీకి అత్యంత సమీపంలో అతివేగంగా అభివృద్ధి చెందుతోంది. వెస్ట్ హైదరాబాద్ ప్రాంతంలోని నల్లగండ్ల తెల్లాపూర్ రోడ్డులో త్రిదశ రైస్ ప్రాజెక్టు నిర్మాణం జరుగుతోంది. గ్రేటర్ హైదరాబాద్లోని సెంట్రల్ సిటీ IT కారిడార్లో ఇళ్ల ధరలు విపరీతంగా పెరగడంతో ఐటీతో పాటు ఇతర రంగాల ఉద్యోగులు నల్లగండ్ల వైపు చూస్తున్నారు. త్రిదశ రైస్ ప్రాజెక్టు నుంచి హైదరాబాద్ నగరంలోని అన్ని ప్రాంతాలకు చక్కని ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. ట్రాఫిక్ చిక్కులు లేకుండా అతి తక్కువ సమయంలోనే ఈ ప్రాజెక్టు నుంచి హైదరాబాద్లోని పలు ప్రాంతాలకు వెళ్లొచ్చు. లింగంపల్లి రైల్వే స్టేషన్కు 5 నిమిషాల్లో, బీహెచ్ఈఎల్కు 10 నిమిషాల్లో, ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 2కు కూడా కేవలం 10 నిమిషాల్లో ఈ ప్రాజెక్టు నుంచి చేరుకోవచ్చు. ఇక ఫైనాన్షియల్ డిస్ట్రిక్టుకు 25 నిమిషాల్లో, శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు 40 నిమిషాల్లో చేరుకోవచ్చు. ఇక Tridasa Rise project education hub గాను డెవలప్ చెందింది. ఈ ప్రాజెక్టుకు సమీపంలోనే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, పలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు, వాణిజ్య సముదాయాలు, హాస్పిటల్స్, మాల్స్, ఎంటర్టైన్మెంట్ జోన్స్ కూడా ఉండటం ఈ ప్రాజెక్టుకు స్పెషల్ అడ్వాంటేజ్ అని త్రిదశ రియాల్టీ వర్గాలు చెబుతున్నాయి.
ఇది వచ్చేసి టోటల్గా 10.5 ఎకర్స్ ల్యాండ్లో we are constructing 952 apartments అండి, విత్ 7 ఇండివిజువల్ టవర్స్. మేజర్గా వచ్చేసి మన ప్రాజెక్ట్లో Low density project అండి ఇది. కంప్లీట్గా పర్ ఎకర్ వచ్చేసి we are constructing only 92 apartments and 3 and 4 BHK exclusively we are constructing. And coming to unit sizes కూడా మనకి 1700 స్క్వేర్ ఫీట్ నుండి 2300 స్క్వేర్ ఫీట్ వరకు 3 BHKs and 2750 square feet వచ్చేసి 4 BHK exclusively, including 4 washrooms and 4 bedrooms attach.
మొత్తం 10.38 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ప్రభుత్వ అనుమతులతో త్రిదశ రైజ్ ప్రాజెక్ట్ డెవలప్ అవుతోంది. ఇందులో 17 అంతస్తులతో మొత్తం 7 రెసిడెన్షియల్ బ్లాక్స్, ఒక క్లబ్ హౌస్ వస్తోంది. త్రిదశ రైజ్లో ఎక్స్క్లూజివ్ ట్రిపుల్ 4 బెడ్రూమ్ ఫ్లాట్స్ నిర్మాణం జరుపుకుంటున్నాయి. మొత్తం 952 ఫ్లాట్స్ అందుబాటులోకి రానున్నాయి. త్రిదశ రైజ్లో ఒక్కో ఎకరంలో కేవలం 92 ఫ్లాట్స్ మాత్రమే నిర్మాణం జరుపుకుంటుండగా ఓపెన్ స్పేస్తో పాటు పచ్చదనానికి అధిక ప్రాధాన్యమిస్తున్నారు. అంటే మొత్తం 10.38 ఎకరాల్లో కేవలం 20% స్థలంలో నిర్మాణాలుండగా మిగతా 80% భూమిలో గ్రీనరీని అభివృద్ధి చేస్తున్నారు. దీంతో ఇక్కడ నివాసముండే వారికి స్వచ్ఛమైన గాలి, వెలుతురు, మంచి వాతావరణం లభించనుంది. ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్తో 1733 SFT నుంచి 2751 SFTల వరకు అందరికీ అందుబాటు ధరల్లో ఫ్లాట్స్ నిర్మాణం జరుగుతోంది.
ప్రాజెక్ట్ వచ్చేసి మనకి మేజర్గా we are focusing on quality product అండి. క్వాలిటీ ప్రోడక్ట్కి చాలా డెఫినేషన్స్ ఉంటాయి. But when coming to Tridasa Rise project వచ్చేపాటికి IGBC pre certified gold rated building. So for this kind of approvals రావాలంటే మనకి from beginning, from planning stage and designing stage, execution stage are more important అండి. Based on these parameters only జనరల్గా మనకి రేటింగ్స్ ఇస్తారు. So we are completely focused on these areas to give best product to our home buyers. And coming to deliverables కూడా అండి, నెక్స్ట్ 3 ఇయర్స్లో we are going to hand over the project. 28 December కల్లా కంప్లీట్ చేస్తున్నాం ప్రాజెక్టు, ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్, ఫెసిలిటీస్తో కలిపి we are going to hand over.
100% పక్కా వాస్తు, నాణ్యమైన నిర్మాణం, అత్యుత్తమ ఇంజనీరింగ్ ప్రమాణాలు, భద్రత, చక్కని డిజైన్కు త్రిదశ రియాల్టీ వెంచర్స్ పెట్టింది పేరు. ప్రపంచ స్థాయి ఎమ్యూనిటీస్తో 55,000 చదరపు అడుగుల విస్తీర్ణంతో క్లబ్ హౌస్ను నిర్మిస్తున్నారు. త్రిదశ రైజ్ ప్రాజెక్టులో tower amenities, outdoor amenities, club house amenities అందిస్తున్నారు. టవర్ ఎమ్యూనిటీస్లో yoga space, meditation space, children activity zone, multipurpose area, co working space, outdoor gym వంటి 12 ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు. ఇక అవుట్డోర్ విభాగంలో tennis court, pickle ball court, cricket net, basket ball court, skating zone, గుడి కోసం ప్రత్యేక స్థలం, kids gardening, children play area, forest walk, party lawns, herbal garden, outdoor fitness space, work from nature, future wall, Open air theatre, walking track, market zone వంటి మొత్తం 22 అమ్యూనిటీస్ కల్పిస్తున్నారు. త్రిదశ రైజ్ క్లబ్ హౌస్లో banquet hall, guest rooms, business centre, mini theatre, రెండు బ్యాడ్మింటన్ కోర్టులు, gym, swimming pool, indoor games, yoga, meditation space వంటి మొత్తం 19 అమ్యూనిటీస్ ఏర్పాటు చేస్తున్నారు. విశ్వాసం, పారదర్శకత, రాజీ లేని నాణ్యత అనే పునాదిపై నిర్మించబడింది త్రిదశ రియాల్టీ సంస్థ. త్రిదశ రైజ్ అపార్ట్మెంట్స్ నిర్మాణానికి సంబంధించిన త్రిదశ ఎక్స్పీరియన్స్ సెంటర్లో 2751 ఎస్ఎఫ్టీల విస్తీర్ణంలో నిర్మించిన మోడల్ ఫ్లాట్ కస్టమర్లను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఈ మోడల్ ఫ్లాట్ని చూసి బయ్యర్స్ ఫిదా అయిపోతున్నారు. వచ్చే మూడేళ్లలో అంటే 2028 డిసెంబర్ నాటికి రైజ్ ప్రాజెక్టును పూర్తి చేసి కస్టమర్లకు హ్యాండ్ ఓవర్ చేస్తామని త్రిదశ రియాల్టీ వెంచర్స్ ప్రకటించింది.